నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukannapalli village గుట్టపైన ఉంటారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, thank you so much. Me పర్సన్ లేట్ నైట్ thoughts ఓకేనా, ఎలా ఉన్నాయో చూద్దామండి. Seven of swords, page of swords, the Lovers, the Moon, Queen of Cups, the Moon, Queen of Cups, Six of Swords, Two of Wands. Okay అండి, మొత్తం మీద బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదా ఏస్ ఆఫ్ పెంటికల్స్. మరి ఏంటి the devil ఏంటి, the moon ఏంటి, ఎందుకొరకు అంతలా బాధపడుతున్నారు, ఏ విషయంలో చూద్దామండి. The devil, the మూన్కి తీద్దాం మనం. The devil, the moon. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ద డెవిల్కి ఏంటి? ఓకే అండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. ఈడ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చూస్తున్నారు? ఓకే అండి, మరి the moon ఏంటి?
ఓకే అండి, వీళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఏం చూస్తున్నారు? ఓకే, ఏ విషయంలో ఎంపరర్గా ఉన్నారు? ఓకే ఓకే అండి, thank you so much. మనం వీడియోలోకి వెళ్దాము. అర్జెంటుగా, సింపుల్గా, షార్ట్కట్గా, తొందరగా చెప్పేసుకుందాము. మొత్తం మీద మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, వాళ్ళు థర్డ్ పర్సన్స్ దగ్గర ఉండి ఉంటే, ఇక్కడ మనకి నెక్స్ట్ డెవిలే వచ్చింది. ఆ థర్డ్ పర్సన్స్కి సంపాదించిందల్లా వాళ్ళతో వీళ్ళు తీసుకుందాము అని చెప్పేసి, వాళ్ళతోటి బెనిఫిట్స్ చాలా ఉంటాయి అని చెప్పేసి వెళ్ళారు. కానీ అక్కడ అది లేదు, వీళ్ళే సంపాదించి అక్కడ పెట్టాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆ థర్డ్ పర్సన్స్ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు చేసి కాస్త మనీ కూడా కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలని కష్టపడుతూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ అయితే కాస్త హార్డ్ వర్క్, మిమ్మల్ని హార్డ్ వర్క్ పర్సన్ అని కూడా అనుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా వర్క్ బిజీలో ఉన్న ఉన్నారు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఇది డెవిల్. ఆ డెవిల్ లాంటి పర్సన్ ఏం చేసిందంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ తన కంట్రోలింగ్లో పెట్టుకుంటున్నారంట వాళ్ళు. ఈ డెవిల్ మీ ఇద్దరి మధ్యలో వచ్చినటువంటి డెవిల్ లాంటి పర్సన్స్ మీ పర్సన్ని తన కంట్రోలింగ్లో పెట్టుకుంటున్నారు. కింగ్ ఆఫ్ వాండ్స్ కానీ అర్జెంటుగా ఆ ఆ డెవిల్ లాంటి పర్సన్స్ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి అయితే రావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా నిజాయితీ పరులు, మంచిగా స్వచ్ఛమైన మనసు, ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటువంటి వ్యక్తులు. అందుకనే hard work persons, genuine persons అని మీ దగ్గరికి రావాలని, ఎప్పుడు రావాలా, ఎప్పుడు హ్యాపీగా ఉండాలా అని చెప్పేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు మంచి బెస్ట్ లవర్స్ అంట, మీ మధ్యలో చాలా ప్రేమ ఉందని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ కాస్త మానసికంగా బాధపడుతూ ఉన్నారు. ఏదో విధంగా మీ దగ్గరికి రావాలి, సంపాదించిందల్లా థర్డ్ పర్సన్స్కి పెట్టేశాను, ఇప్పుడు రావడానికి కూడా మనీ లేదు అన్నట్లు ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా కాస్త మనీ అడ్జస్ట్మెంట్ అయితే తీసుకొని రావాలి. మీరు అందించిన ప్రేమ వాళ్ళకి ఎప్పుడు గుర్తుకొచ్చి అదే ప్రేమ మీకు చూపించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎలా వెళ్ళారో, ఏవైతే వాళ్ళ దగ్గర ఉందని చెప్పేసి వీళ్ళు వెళ్ళారో వాళ్ళ దగ్గర అక్కడ ఏమీ లేదు, మీ దగ్గర ఉంటేనే అన్నీ అని చెప్పేసి వాళ్ళు మీ దగ్గరికి అయితే తిరుగు ప్రయాణం అయ్యారు. లాంగ్ డిస్టెన్స్లోనే ఇవన్నీ చూస్తూ ఉంటారు వాళ్ళు, ఎప్పుడెప్పుడు రావాలా అని చూస్తూ ఉంటారు. కానీ మీ గురించి నేను ఏం చూడనట్లు, అట్లా గమనించినట్లు, ఎదురు చూడనట్లు అలా చే ఉంటారు. మీ మీద కోపంతో లేదంటే గంభీరంగా అట్లా ఉంటారు. షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ లాగా వ్యవహరిస్తారు. కానీ మీ మీద చాలా ప్రేమ ఉంది. అక్కడ థర్డ్ పర్సన్స్ పెట్టేటువంటి సిచ్యువేషన్ని మీ మీద అట్లా చూయిస్తారు. కానీ మీ మీద చాలా ప్రేమ ఉంది. మీరు ఉండాలి, వాళ్ళకి ఆ థర్డ్ పర్సన్స్ కూడా ఉండాలి అని అని చెప్పేసి వాళ్ళైతే అర్జెంటుగా మీ దగ్గర ఉంటే లైఫ్ బాగుంటుందని అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని ఉంది. ఒక న్యూ పర్సన్గా మారి రావాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇవండి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్. మీకు ఎంతమందికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. సింపుల్గా షార్ట్కట్గా చెప్పేస్తున్నానండి నేను. మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ నుంచి రిమూవ్ అయ్యి రావాలి. టేక్ యాక్షన్ అంటండి. మీరు కూడా అఫర్మేషన్స్ చేయండి. ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ పరంగా మీరు చక్కబరుచుకోండి. మాకు హెల్త్ ఇష్యూస్ ఏం లేవు అని అని చెప్పేసి అంటే ఆలోచనలు కూడా అన్హెల్తీ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ తెచ్చిపెడతాయండి. అందుకనే మీరు హెల్త్ చక్కపరచుకోండి. ఓకే, ఓవర్ థింకింగ్ చేయకండి. మీ పర్సన్ రియలైజ్ అయ్యి రాబోతున్నారు. కంగ్రాలేషన్స్. Let go, ముందుకెళ్ళండి, మీరు ముందుకెళ్ళండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా తెలియబోతుందంట. ఈ వీడియో నుంచి ఇంత తెలుస్తుందంట మీకు. ఇంకా ఏ దేని ద్వారా అంటే మెడిటేషన్ ద్వారా ఇంకా చాలా విషయాలు మీకు తెలుస్తాయంట. తప్పకుండా మీరు ఈ వీడియో చివరి దాకా చూసినందుకు, లైక్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మీరు తప్పకుండా కాస్త మౌనంగా ఉండి ఆలోచిస్తే మీ పర్సన్ గురించి ఈ వీడియోలో చెప్పినట్లుది ఎంత కనెక్ట్ అవుతుంది అనేటువంటిది నిజమే కదా అనేటువంటిది కూడా మీకు తెలుస్తుందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.